Hi friends, welcome back to my channel. ఇది పొట్టోన్ బర్త్డే రోజు వరంగల్లో ఉన్న ఒక ఫేమస్ ప్లేస్కి అయితే వెళ్ళినాము. ఇది ఎంత ఫేమస్ అంటే ఒక బ్లాక్ బస్టర్ మూవీలో కూడా వచ్చిందన్నమాట. ఇది ఆల్మోస్ట్ దీన్ని చూడగానే అందరికీ అర్థమైపోయి ఉంటుంది ఇది ఎక్కడ ఏంటి అని చెప్పేసి. అయితే ఇంకా పొట్టోడిని బర్త్డే కదా, ఒక మంచి స్పెషల్ మెమరీ ఉండాలని చెప్పేసి తీసుకెళ్ళినాం. తీసుకెళ్ళినాక అక్కడ చాలా అంటే చాలా ఎంజాయ్ చేసినాము. కానీ ఇక్కడ ఏమైందంటే పొట్టోడు కూర్చున్న దాని మీద కొంచెం ఇట్లా సీట్ లాగా ఉంటుంది, అంత రాళ్ళతోనే కదా దాన్ని అంతా చెక్కింది. అయితే ఈ ప్లేస్లో మేము కూర్చున్నాం. కూర్చునేసరికి పొట్టోడు ఏం చేసిండు, సడన్గా దునికిండు. దునికేసరికి కొంచెం అయితే అసలు కింద పడిపోవు, కిందంతా రాళ్ళే ఉన్నాయి. నాకైతే ఫుల్ భయమైంది. ఇంకా దానికంటే ముందైతే అక్కడ బోటింగ్ చేయాలని అనుకున్నాం. కానీ ఏమైందంటే అసలు బోటింగ్ ప్లాన్ అయితే ఫెయిల్ అయిపోయింది. కానీ నిజంగా అసలు ఒక మంచి బర్త్డేకి ఒక మంచి మెమరీ ఉండాలని చెప్పేసి తీసుకెళ్తే ఒక బ్యాడ్ మెమరీ లాగా మిగిలిపోయేది కావచ్చు. కానీ దేవుని దయ వల్ల పొట్టోనికైతే ఆ రోజు అయితే ఏం కాలేదు. ఇంకా కాసేపు అట్లనే అక్కడ కూర్చొని ఎంజాయ్ చేసి చల్లటి గాలిని మంచిగా ఆస్వాదించి ఒక సెవెన్ ఓ క్లాక్ కల్లా ఇంటికైతే వచ్చేసినాం. ఈ Famous Place ఏంటో మీకు కనుక గుర్తొచ్చి ఉంటే కామెంట్ చేయండి. అలాగే లైక్ అండ్ సబ్స్క్రైబ్.